నీ వల్ల పార్టీ బతకదేమో, ఇట్లా చెయ్యవయ్యా మోగోడా అని నేను చెప్తే నన్నే సస్పెండ్ చేస్తేవి. ఎల్నాదే పార్టీ. పార్లమెంటుకు ఒక క్యాండిడేట్ పెట్టలేనటువంటి నీచుడవు నువ్వు. పార్లమెంట్ నీ క్యాండిడేట్ ఏడి తెలుగుదేశం పార్టీ. అదే motkupalli narasimhulu ఉంటే ఇట్లా ఉండునా? నేను అవ్వాలి ఏం చెప్పినా ఈ పార్టీ బతికే పరిస్థితి లేదు, నువ్వు దీన్ని కాపాడలేవని ఆయన స్వయంగా చెప్పిన. నేను ఎన్టీ రామారావు అభిమానిని, ఆయన శిష్యుణ్ణి. తెలుగుదేశం పార్టీని తెలంగాణలో కాపాడుకోవాలనే ఆలోచన ఉన్నోడిని. అరే ఇటువంటి వాడు ఉంటే పక్క జరిపి ఒక్కొక్కరిని జరుపుదామని అందరినీ పక్కకు పంపించేవాడు. నిన్నగాక మొన్న నామనాశనం కూడా పోయిండు. అంతేకాదు వస్తుంది ఆ గెలిచే కాంగ్రెస్ పార్టీ కూడా గెలవకుండా చేస్తుంది. నువ్వు అడుగు పెట్టినావు అవుట్. వాళ్ళు అంటారు, నేను అంటలేని మాట, కాంగ్రెస్ వాళ్ళు అంటారు, అమ్మ చంద్రబాబు రాకపోతే మేము 10 సీట్లు గెలిచేటోళ్ళమని, అదనంగా ఇంకా సీట్లు వచ్చాయని. నువ్వు రావటం వల్లనే మా పార్టీ ఓడిపోయిందంటే సిగ్గుతో తలంచుకోవాల్సిన నువ్వు మళ్ళా ఇవాళ అక్కడ పోయి ఏదేదో మాట్లాడుతా ఉన్నావు. ఆయన ఏమంటాడంటే ప్రభావం లేదు, పైసలే ప్రభావం నడుస్తా ఉంది, గవర్నమెంట్ సొమ్ము విచ్చలవిడిగా ఖర్చు చేస్తా ఉంది. అయ్యా సొమ్మా, లక్షల కోట్లు సంపాదించిన ఇవాళ నువ్వు ఆ డబ్బు పెట్టి మళ్ళీ డబ్బు పెట్టి గెలవాలనుకుంటుండే తప్ప పనుల వల్ల కాదు. నువ్వు సచ్చినుడవైతే, నిజమైన నాయకుడవైతే నువ్వు ఇంట్లో కూర్చొని గెలవాలి మొగోడా. నా సొంటి అయితే ఇంట్లో కూర్చుండి గెలిచేటువంటి ఉన్నమాట చెప్తున్నాను నేను. పేద ప్రజల కోసం నువ్వు బతికింటే ఇంట్లో కూర్చుండి గెలవాలి, జనం నిన్ను మెచ్చుకొని గెలిపించాలి. పైసలు ఎందుకు పంచుతున్నావు? ఇవాళ బ్రహ్మాండంగా ఏది తీర్థయాత్రలు పోయినట్టు మీటింగ్లు పెడుతున్నాడు ప్రతి చోట కుర్చీలు వేసి బ్రహ్మాండంగా. బయట జగనేమో ఎండలో ఊరేగుతా ఉంటే ఈయన హాయిగా ఏసీ కూలర్స్ పెట్టుకొని <laughs> పెద్ద తాతనాలు చెప్తా ఒప్పుకుంటా. పెద్ద తాతనాలు చెప్పవా మొగోడా నువ్వు? పెద్ద తాత అను, పెద్ద కొడుకేందా అంటే 20 ఏళ్ళ అమ్మాయికి ఈయన పెద్ద కొడుకు అవుతాడా? తల్లిదండ్రులకు ఏ విధంగా చెప్తాడు మొగోడు ఇట్లా? ఇదంతా కూడా ఎన్టీ రామారావు గారి ఆశయం నెరవేరాలని. సోదరులారా, నేను జూలై 11న 3500 మెట్లెక్కిన బిడ్డ, నేను ఎన్నడూ ఎక్కలేదు. ఉన్నమాట చెప్తా. తిరుపతి నన్ను బర్త్డే చేసిండట, నన్ను డిస్మిస్ ఏమడిగినా నేను నీ ఎక్కడన్నా డబ్బులు అడిగిందా? 22 మంది వైఎస్ఆర్ పార్టీ వాళ్ళను కొనుక్కొని మంత్రి పదవులు ఇవ్వటం ప్రజాస్వామ్యం అన్నాడు. ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం? ఇది ఎవరు నేర్పిన ఇది చంద్రబాబు ప్రజాస్వామ్యమా? మంది కొంపలు ఆర్చేది ఇది ఎక్కడి ప్రజాస్వామ్యం అని సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. అందరికీ బుద్ధి చెప్పాలి. అందుకే మళ్ళొక్కసారి ప్రజలు మర్చిపోకుండా ఉండటానికి నా దళిత ప్రజలు, నా మాలమాదిగో ఒక మాట చెప్పనా, జడ్జీలు కావాలని హైకోర్టు రవి వీక్షితుడు కావాలి, ఇతను ఓడిపోవాలని ఎన్టీ రామారావు కోరుకుండు కాబట్టి ఆ కోరిక నెరవేర్చమని మాత్రమే 3500 మెట్లెక్కిన నా సొంతం కోసం కాదు, నేను అక్కడ కూడా అదే చెప్పిన. కాబట్టి ఒక్కసారి నేను రేపు ఫస్ట్ తర్వాత ఆ దుర్గమ్మ తల్లి, ఆమెకు పెద్ద ఖడ్గం ఉంటుంది, ఆ నరికేదేదో ఈ రాక్షసుని రాజకీయ సంహారం చేయమని, రాజకీయ సంహారం చేయమని, రాజకీయ సమాధి చేయమని, రాజకీయంగా గోరికట్టమని ఆ దుర్గమాతను వేడుకోవటానికి విజయవాడ పోతున్నా. ఒక్కరోజు నిరసన దీక్ష చేస్తా. షుగర్ గిట్లా అన్నీ ఉన్నాయి. ఒక్క దళితునిగా ఇటు చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవటమే ఎన్టీఆర్ అంతిమ లక్ష్యం, అంతిమ ఆశయం. ఆశయం కోసమే బతుకుతున్నా నేను. మీరు అనుకోవచ్చు ఒక్కొక్కసారి, మరి అటువంటి వాడు నువ్వు చంద్రబాబు దగ్గర దొంగ మాయ మాటలు చెప్పే, నేను మారినా నరసింహులు అని చెప్పే, ఎన్టీఆర్ ఆశయ సాధన కోసమే బతుకుదామని చెప్పే, మారుతాడేమో, ప్రతిపక్షంలో ఉన్నాడు, బాధపడుతుడు, ఏడుస్తుడని దగ్గరికి వెళ్ళిన తప్ప మరొకటి కాదు. ఏది ఆశించే కాదు. నాకు గవర్నర్ ఇస్తానన్నాడు, రాజ్యసభ ఇస్తా అన్నాడు. ఒక్కొక్క రాజ్యసభ 100 కోట్లకు అమ్ముకున్నాడు.
Hi friends, this is Abhi. Please subscribe to Visakha View YouTube channel.
Please subscribe to Visakha View.
Hi everyone, this is Yashwant here. Please like, share and subscribe Visakha View.
Please like, share and subscribe Visakha View.
So my homeland Visakhapatnam. I love Vizag. Please subscribe Visakha View. Thank you.
Thank you.